ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్ వద్ద బీహార్ రాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏకు 200కు పైగా స్థానాలు సాధించి భారీ విజయాన్ని నమోదు చేసుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు బీజేపీ కృష్ణారావు ఆధ్వర్యంలో విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు షెగ్గం శ్రీనివాసరావు, జనరల్ సెక్రటరీ నారాయణ, ఎర్రగొండపాలెం మార్కాపురం దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగిరాల అశోక్ రెడ్డి, వివిధ మండలాల అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ బీహార్ రాష్ట్రంలో ఎన్డీఏ డబుల్ సెంచరీ చేయడం దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారి సేవలను విశ్వసించి ఇచ్చిన విజయమని అన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీని బలోపేతం చేయడానికి ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తర్వాత పార్టీ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంచుకుంటూ విజయోత్సవాలు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు, శాసనాలు సరోజిని, కడియం రామయ్య, ప్రవీణ్, సతీష్, మధ్యల లక్ష్మీదేవి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ లక్ష్యంగా 2047 నాటికి భారతదేశాన్ని అత్యుత్తమ స్థాయిలో ఉంచాలని చెప్పేసి ఒక నినాదంతో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ భారతదేశాన్ని అలాగనే అనేకమైన పరిశ్రమలు స్థాపిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ఇంకా అనేక సారీ కొంచెం వాయిస్ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతూ వికసిత భారత లక్ష్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ భారతదేశం ప్రపంచంలో మంచి ఒక స్థాయికి తీసుకురావాలని చెప్పేసి వారి యొక్క నాయకత్వంలో నడుస్తుంది. కాబట్టి భారతదేశం ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని నమ్మి వారి యొక్క నాయకత్వాన్ని అప్పచెప్తున్న సందర్భంలో ఇవాళ బీహార్లో ఎన్నో దాదాపుగా 243 సీట్లకు గాను 204 సీట్లలో అప్రతిహతంగా జైత్రయాత్ర కొనసాగుతూ ఉంది. కాబట్టి మనం కూడా రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీని అలాగే ఎన్డీఏ కూటమిని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీహార్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఏ కూటమి చాలా భారీ మెజారిటీతోటి బీహార్ ప్రజలు గెలిపించిన సందర్భంగా బీహార్ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా అప్రతిహతంగా హస్తగతం చేసుకుంటుందని ఈ ఎన్నికల యొక్క ఫలితాలు మనకు సూచిస్తూ ఉన్నాయి. రాబోయే అట్లానే ఎంపీ ఎలక్షన్స్ కూడా నరేంద్ర మోడీ గారు ఇంకా ఎన్నో సంవత్సరాలు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉంటూ దేశాన్ని అత్యుత్తమ మార్గంలో నడిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.